హలో అండి, hi, good evening, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మేము చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ గగన్, గగన్, పిల్లలు అస్సలు పిలిస్తే రారు. మనము పిలిచిన కాసేపటికన్నా వస్తారు రారో కూడా డౌటే. సో ఏంటి అంటే ఈరోజు నేను తలకి హెన్నా పెట్టుకున్నానండి. మనకి అక్కడక్కడ ఓ తల్లి హాయ్ చెప్పవా? హాయ్ చెప్పు. How are you? ఎలా ఉన్నారు? అన్నా అన్నా. సో అక్కడక్కడ వైట్ హెయిర్ ఉంటే తలకి అక్కడక్కడ అంటే జస్ట్ ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఇక్కడ హెన్నా పెట్టుకున్నానండి. హెన్నా పెట్టుకుంటే హెయిర్ అనేది నాది ప్యూర్ కర్లీ అని చెప్పాను కదా, కర్లీకి వచ్చింది. కింద చూడండి ఎలా ఉందో, సిల్కీ ఉల్లా. సో మీకు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, కింద రింగులు తిరగట్లేదు. ఇంతకుముందు నేను పర్మనెంట్ హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించాను కదా, సో అదన్నమాట. ఈరోజు బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ అన్నీ తీసామండి, తీసేసి వేసామన్నమాట. ఉతుక్కి మిషన్లో వేసేద్దామనే ఉద్దేశంతో. చేతితో అలా పట్టుకుంటే చెయ్యి నొప్పి వస్తుంది. అమ్మ ఏం చేస్తుందో చూపిస్తాను చూడండి. అమ్మ చేసి కొన్ని అమ్మకు కూడా ఈరోజు నేను హెన్నా పెట్టాను. సో వంటగదిలో ఉంది. ఈరోజు ఎందుకో తెలీదు, వెళ్దాం. బాగా కూల్ కూల్ ఉందండి క్లైమేట్ మొత్తం, హైదరాబాద్ క్లైమేట్ అంతా కూడాను. సో ట్రైపాడ్ తెచ్చుకుంటున్నా. చేత్తో అలా పట్టుకొని ఉంటే పట్టుకో మళ్ళీ మీకు కరెక్ట్ ఉండదు, షేక్ అవుతూ ఉంటుంది అని చెప్పి. నేను ఈ మధ్య ఫోర్ డేస్ నుంచి వీడియోసే పెట్టట్లేదండి. అసలు ఏం బాగాలేదన్నమాట, మనసు కూడా అసలు ఏం బాగాలేదు. చెప్తాను మీకు, నిజంగా మీరు కూడా షాక్ అవుతారు అసలు ఏంటి ఏమైంది ఇది మొత్తం కూడాను. సో మీ అందరికీ మీ అందరికీ తెలిసే ఉంటుందండి, మీరు న్యూస్లో కూడా చూసే ఉంటారు. మా వాళ్ళు మా రిలేటివ్స్ అండి, మాకు బాగా దగ్గర వాళ్ళు అనమాట. ఒంగోలులో వీరయ్య చౌదరి మర్డర్ చేశారని చెప్పి మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుందండి. నాకు తెలిసినంత వరకు న్యూస్లో చాలా మంది చూసారండి. సో మాకు బాగా తెలిసిన వాళ్ళండి, అంటే చిన్న చిన్నప్పటి నుంచి చూస్తున్న వాళ్ళు అనమాట అతను. సో అలాగా ఒక త్రీ డేస్ బ్యాక్ న్యూస్, ఆయన కత్తి పెట్టి యాభై రెండు కత్తిపోట్లతో చంపేశారు అని చెప్పి. సో మా ఊరు అమ్మనబ్రోలు అండి, మా ఊరే ఆయనది కూడాను. సో వాళ్ళు ఒంగోలులో సెటిల్ అయ్యారు. సో రాజకీయాలు అన్నీ చూసుకుంటా ఉంటారనమాట. సో అట్లా నిజంగా ఆ విషయం తెలిసిన తర్వాత చాలా చాలా షాక్ అండి, అసలు మామూలుగా కాదనమాట. అసలు ఎంత షాక్ అయ్యామంటే అంత షాక్ అయ్యాం. ఇంకప్పటి నుంచి ఒకటే న్యూస్ చూడడం, అసలు ఎవరు చేశారు ఏంటి ఇది మొత్తం కూడాను ఒకటే న్యూస్ అండి. అసలు ఎక్కడ పట్టినా కానీ అదే న్యూస్ అనమాట. కానీ అంత దారుణంగా చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం అండి. న్యూస్‌లో కూడా వచ్చింది, అసలు ఎవరు చేశారు? ఏంటి? వాళ్ళు తప్పు ఒప్పుకున్నారా? మీరు న్యూస్‌లో చూడండి ఒకసారి. మీకు కూడా అర్థమవుతుంది. సో, అమ్మనబ్రోలు అని కూడా ఉంటదనమాట. అది మా సొంతూరండి అమ్మనబ్రోలు. అంటే అతన్ని మేము Virayya Chowdary మా మా వాళ్ళండి. మాకు బాగా దగ్గర వాళ్ళని చెప్తున్నాను కదా! సో, బాగా దగ్గర వాళ్ళనమాట. చెప్పాలంటే రిలేటివ్స్. సో, అలాగా అతనికి అలా అయ్యేసరికి అసలుకి మైండ్ బ్లాక్ అనమాట. వామ్మో! అలా ఎలా చేస్తారు అని చెప్పి. నిజంగా ఆ విషయాన్ని అందులో ఒంగోలు నడి రోడ్డు మీద అతని ఆఫీస్‌లోనే కత్తి పెట్టి యాభై రెండు కత్తి పోట్లతో చంపేశారు అంటే చాలా షాక్ అయ్యాం. గురించి పూర్తిగా అయితే రాలేదండి. బట్ చాలా బాధ అనిపించింది నిజంగా అది చూసిన తర్వాత. మనుషులు ఇలా ఎందుకు ఇలా చేస్తారు? ఎందుకు ఇంత దారుణం అవుతది అని చెప్పి అనిపించిందండి. అందుకే నేను కూడా న్యూస్ చూడటం సరిపోతుంది. నా బిజినెస్ నాకు సరిపోతుందండి. ఇప్పుడు కూడా చూడండి నాకు మెసేజెస్, నేను ఇక్కడ కూర్చొని రిప్లై చేస్తున్నాను అనమాట అందరికీ. ఇంకా అందువల్ల కొంచెం మెసేజెస్ అయితే తగ్గాయి. సో ఇంకా అట్లాగా నేను ఈ త్రీ డేస్ వరకు హెయిర్కి ఆయిల్ పెట్టుకునే ఉన్నానండి. ఈ రోజు చిరాకు చిరాకుగా ఉంది అసలు. అసలు బయటికి కూడా ఎక్కడికి వెళ్ళలేదండి. అంటే మన మనము చిన్నప్పటి నుంచి చూసేవాళ్ళు, మనతో మాట్లాడేవాళ్ళు, ఏంట్రా చిన్న అని మాట్లాడేవాళ్ళు, వాళ్ళకి ఇలా అయితే చాలా బాధ అనిపిస్తుంది కదండి. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి ఆయన నేను. మా అన్నయ్య మ్యారేజ్కి కూడా పిలిచాము. ఆయనున్న బిజీ బిజీ పనుల వల్ల ఆయన రాలేకపోయారు కానీ లేకపోతే వచ్చేవాళ్ళు, కంపల్సరీగా వచ్చేవాళ్ళండి. సో అలా అయ్యేసరికి ఊర్లో అందరికీ షాక్ అండి అసలు, మామూలుగా కాదనమాట. మేమైతే ఫుల్ షాక్ అయిపోయాం, అమ్మో ఇలా ఎలా జరుగుతుంది అని చెప్పి. నిజంగా అదైతే జీర్ణించుకోలేని విషయం అండి. ఏంటి మా ఊర్లో ఇలా ఇలా జరగడం ఏంది, ఇలా మా ఊరి వ్యక్తికి, అంటే మేము చిన్నప్పటి నుంచి చూసే అతనికి ఇలా జరగడం ఏంది అని చెప్పి ఎంత ఇదైపోయానంటే అండి అసలు నేనైతే. ఇంకా అవే అవే వీడియోస్ చూస్తున్నాం అనమాట. అసలు ఏంది, ఎలా జరిగింది ఏంటి. చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు, సీఎం వచ్చి చూసి చూసారు కదా మీరు అందరు న్యూస్లో చూసే ఉంటారు అండి. అసలుకి ఫస్ట్ నుంచి కూడా ఆయన tdp సైడే ఉన్నారనమాట. బట్ ఇలా జరగడం మాకైతే చాలా బాధ అనిపించింది నిజంగా. ఓయ్ బాగా అందరూ ఊర్లో అందరూ కూడా షాక్ అయిపోయారు అనమాట. మేమైతే ఫుల్ షాక్ లో ఉన్నామండి. అంటే అంత ఇదిగా మా ఊరు సైడ్ జరగడం అనేది చాలా షాక్ అయిపోయాం అనమాట మేము. అంటే నేను ఇంతవరకు ఎప్పుడు, అంటే నా పుట్టిన దగ్గర నుంచి నాకు తెలియదు కానీ మేబీ మా అమ్మ వాళ్ళకి ఏమన్నా తెలిసే ఊరు గురించి. అదే చుట్టాలనే చెప్తున్నా, చుట్టాలనే చెప్తున్నా. మా అమ్మ చెప్తుంది మనకి చుట్టాలేనమ్మ వాళ్ళు అని చెప్పి. సో అంటే మన అసలుకి షాక్ అండి, షాక్ అనమాట, మామూలుగా కాదు. ఏ ఇంకేందోలే అన్నట్టు అనిపించిందండి మాకైతే. నిజంగా అలా జరగడం అసలు చాలా. వాళ్ళకి ఒక బాబు బాబు నాకు నేను మొన్నే చూసాను న్యూస్లో వాళ్ళ బాబుని. నేను అంటే మనకి పెళ్ళైన తర్వాత మనం వేరే ఊరు వచ్చేస్తాం కదండి. బాబున్నాడు, ఒక బాబు న్యూస్లో చూసాం. అదే చంద్రబాబు నాయుడు వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం అదంతా మేము న్యూస్లో చూసాం. న్యూస్లో చూసిన తర్వాత మాకు తెలిసింది ఒక బాబున్నాడు అని చెప్పి. అప్పుడు దాకా మాకు తెలియదు అనమాట. నేను పెద్దగా పట్టించుకోను, మా అమ్మ మా నాన్న వీళ్ళందరికీ బాగా తెలుసు. సో ఇంక అట్లా అయిపోయింది. ఇంక అట్లా ఆలోచిస్తా ఆలోచిస్తా ఉంటే సో ఇంక ఇన్ని రోజులు గడిచిపోయింది, వీడియోలు కూడా పెట్టలేదు అనమాట మీకైతే. ఇంకా ఈ రోజు సరే ఇన్ని రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు మాట్లాడదామని చెప్పి వచ్చాను. ఇంకా అదండి సంగతి.
మీరు చదువుకునేటప్పుడు అప్పుడు బాబా ఇచ్చేవాడు.
ఇంకొక అదే
అప్పుడేదో సిక్కు కూడా వస్తే ఇచ్చాడు.
అదే అవును, అప్పుడు నాకే కదా వచ్చింది, నాకా అన్నయ్యకా?
అవును, నీకే నీకే.
అప్పుడు ఏదో చదువుకునేటప్పుడు పిల్లలకి ఏదో ఆడపిల్లలకి ఏదో డబ్బులు వస్తే అప్పుడు మాకు ఇచ్చారు. అంటే ఆయన రాజకీయంలో ఉన్నారు కదా చనిపోయిన ఆయన, Virayya Chowdary అని ఆయన. మాకు అప్పుడు ఏదో నాకేదో ఆడపిల్లలకి ఏదో డబ్బులు వస్తే ప్రభుత్వం తరపున అప్పుడు ఇచ్చారనమాట పిలిచి. సో అప్పుడే అప్పుడే మనం చూడటం. తర్వాత ఇంక నేను నాకు పెళ్ళి అయిపోయింది కదా, ఇంక నేను కూడా అటు సైడ్ వెళ్ళలేదు. ఆయన కూడా పెద్దగా ఊర్లో లేరనమాట, ఒంగోలులోనే ఉండేవాళ్ళు. సో అట్లాగా అయిపోయింది. కానీ బట్ మా సొంత ఊర్లో ఆయనకి ఇలా జరిగేసరికి చాలా చాలా బాధ అనిపించిందండి. చాలా ఇంకా మా అందరికీ కూడా షాకింగ్ అనమాట. పెద్ద షాకింగ్ మ్యాటర్ ఏంది అంటే అది, అందులో సొంత ఊర్లో ఇలాగ జరిగేసరికి ఇంకా మేము అమ్మో ఏంట్రా బాబు ఇలా జరిగిందని ఫుల్గా షాక్ అయిపోయామండి అసలు. ఏంటి ఊర్లో మా అమ్మ కూడా మా అమ్మ కూడా ఇప్పుడు ఊర్లో లేదు కదా, మా అన్నయ్య అందరూ ఎవ్వరు ఊర్లో లేరు, మా నాన్న అక్కడ ఎవరు ఇది వీడియో వచ్చింది కానీ చూడు మాట్లాడు.
హలో హలో
సో ఇదండి వీడియో. ఈరోజు నేనైతే చాలా న్యాచురల్గా రెడీ అయ్యాను.
హలో హలో
ఏమైనా స్పెషల్గా అనిపించిందా? జస్ట్ ఏం లేదండి, ఫేస్ కూడా ఏం అప్లై చేయలేదన్నమాట. జుట్టు అలానే కర్లీ కర్లీ ఉంది చూడండి, పెద్ద ఆరిపోయేసరికి ఫుల్ కర్లీ అయిపోతుందండి హెయిర్ అయితే, మామూలుగా కాదు. యోమి వెనకమాల నుంచి వచ్చేసి ఏదో ఏదో చేస్తూ ఉంటుంది. సో చిన్న బొట్టు, సింపుల్ మేకప్ ఏం లేకుండా జస్ట్ సింపుల్, జస్ట్ లైట్గా లిప్ బామ్ పెట్టుకున్నాను అంతే, అయిపోయింది. సో ఇదండి వీడియో. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ చెప్పు. చూడండి హెన్నా పెట్టుకోవడం వల్ల ఎలా పండైనా హ్యాండ్స్, మంచి హెన్నా పెట్టుకోండి, జుట్టు మంచిగా సిల్కీగా స్మూత్గా ఉంటుంది. మనకి ఎప్పుడైనా కానీ న్యాచురల్ హోమ్ రెమెడీస్ ట్రై చేస్తే బెస్ట్ అండ్ నా ఒపీనియన్ అండి. లేకపోతే జుట్టు పాడవుతుంది.
బాయ్ చెప్పేస్తాను ఇప్పుడు నేను. బాయ్.